సెకండ్ హాఫ్ నుంచి మామూలుగా లేదు అసలు. ప్రభాస్ ఎంట్రీ వేరే లెవెల్.
ఫస్ట్ హాఫ్ ఏం లేదన్న.
ప్రభాస్ highlight cinema, super.
Prabhas కళ్ళు హైలైట్ అన్న, ప్రభాస్ కళ్ళు హైలైట్.
రాజును చూడడానికి సైనికులు వస్తారేమో కానీ ప్రభాస్ చూడడానికి ఒక 15 నిమిషాల్లో ఇంత సైన్యం వెయిట్ చేస్తుంది. మామూలుగా లేదు అసలు. ఎంట్రీ అసలు వేరే లెవెల్, సూపర్ సూపర్.
ప్రభాస్ తప్ప సినిమా ఏం లేదు, వేస్ట్. ఆ ప్రభాస్ ఒక్క నిమిషం 10 నిమిషాలు
వరస్ట్ సినిమా అన్న, worst worst.
Prabhas super acting.
Second half Prabhas వచ్చినప్పుడు బాగుంది, క్లైమాక్స్ అదిరిపోయింది.
ఫస్ట్ హాఫ్
అంత బాగుంది సినిమా, సూపర్.
బాగుందన్న, పర్లేదు.
Second half super. Prabhas entry
ఎట్టుంది మా సినిమా? ఏం నచ్చింది సినిమాలో?
ప్రభాస్.
ప్రభాస్ అని ఎంట్రీ, మ్యూజిక్.
మూవీ చాలా బాగుంది. ప్రభాస్ కోసం సినిమాకి వచ్చాను, చాలా బాగా యాక్ట్ చేశారు.
ఓం నమః శివాయ, శివార్పణం. మంచు విష్ణు అన్నకి ఏ మాత్రం రెస్పాన్సిబిలిటీ ఉన్నా థియేటర్లో ప్రతి 10 నిమిషాలకి టీలు కాఫీలు అరేంజ్ చేయాలి.
సినిమా
ప్రభాస్ ఎంట్రీ హైలైట్ అన్న.
ఆస్కార్ ఇచ్చాడు అన్న, విష్ణానికి ఆస్కార్ ఇచ్చేయండి. యాక్టింగ్ మామూలుగా చేయాల, దోలగా చేసిండు. ప్రభాస్ బాగున్నాడు,
అందరూ బాగుండాలి.
ప్రభాస్ కోసం చూడొచ్చు అంతే.
విష్ణు సినిమా లాగా ఎప్పుడులాగా చాలా బాగుంది.
నా కన్నప్ప సినిమా అయితే సూపర్ గా ఉంది. అసలు మంచు విష్ణు అని యాక్టింగ్ వేరే లెవెల్, శివతాండం ఆడిస్తాడు లోపలైతే మాత్రం. అందరూ కన్నప్ప, జై కన్నప్ప! సినిమా ప్రభాస్ అన్న అయితే చించేశాడు యాక్టింగ్.
సినిమా బాగుంది.
అసలు ఆ బీజిఎం, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వస్తా ఉంటే ఒక్కొక్కరికి ఇదిగోండి గూస్ బంప్స్ వస్తాయి, మామూలుగా రావు. సినిమా మాత్రం అసలు జై కన్నప్ప మామూలుగా ఉండదు అసలు.
ఆస్కారే. ప్రభాస్ ఉన్నంతసేపు బాగుంది సినిమా అంతే.
సినిమా బాగలేదు అసలు, డబుల్
ప్రభాస్ కోసం.
జై డార్లింగ్, జై ప్రభాస్,
జై రెబల్ స్టార్. దేవుడి సినిమా అన్నారన్న, మొత్తం రొమాన్స్ ఉంది లోపల.
ప్రభాస్ ఒక్కడి కోసమే వచ్చాం సినిమాకి, అంతే.
సూపర్, జై రెబల్ స్టార్.
ఫస్ట్ హాఫ్ బాగాలే, సెకండ్ హాఫ్ బాగుంది.
సినిమా చంపేశాడు ప్రభాస్. మోహన్ బాబు ఎంత డబ్బులు పెట్టుకున్నాడో దానికి డబ్బులు వచ్చేస్తుంది, ఏ ఇబ్బందిలా. సినిమా చింపేశాడు ప్రభాస్. 30 నిమిషాలు రికార్డ్ అంతే.
ప్రభాస్ అన్న కోసం వచ్చావు సినిమాకి.
బాగుంది, బాగుందన్న.
ప్రభాస్ కోసం సినిమాకి బాగుంది. విష్ణు బాగా చేశాడు, సూపర్ సినిమా.
ప్రభాస్ బాగా చేశాడు, సూపర్.
ప్రభాస్ ప్రభాస్ ప్రభాస్
సూపర్.
200 బీర్ వచ్చింది.
ఓన్లీ ప్రభాస్
సినిమా అంటేనే Prabhas.
First half dead sleep, second half అయితే సూపర్ ఉంది.
ఓన్లీ రెబల్ స్టార్ కోసం చూడొచ్చు.
Only rebel star.
Second half బాగుంది.
ఏం పరిస్థితి? గుమ్మకి వెళ్ళిపోతా ఉన్నారా?
రెబల్ స్టార్ జై ప్రభాస్.
సినిమా
ప్రభాస్ లేకపోతే సినిమాలా దేవుని 500 కోట్లు పక్కా.
శివయ్య
ప్రభాస్
బాగుందన్న, బాగుంది.
జై ప్రభాస్.
ఎట్టుంది మా సినిమా?
ప్రభాస్ ఒకటే బాగున్నాడు.
బాగుంది. Rebel star,
God entry, rebel entry పెద్ద రాటను.
Second half climax super.
Second half ఒకటే. రాజు ఎంతసేపు ఉన్నా రాజే.
రాజు ఎక్కడున్నా రాజే సార్.
సెకండ్ హాఫ్ బాగుందన్న.
ఎట్టుందా సినిమా?
సెకండ్ హాఫ్ చాలా చాలా బాగుంది.
బాగుందా?
బాగుంది. మంచు విష్ణు కూడా బాగా మంచిగా.
సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
బాగుందా? ఎట్టుంది సినిమా?
బాగుందన్న.
హిట్టా?
హిట్.
ఎంత 100 రోజులా?
అంత లేదునా, పాపం వాడు ఎక్స్పెక్ట్ చేసిన దానికి బాగానే వచ్చింది.
ఓకే,
బాగుంది భయ్యా.
అన్న ప్రభాస్ అన్న అల్లాడిచ్చాడు. మనోజ్ అన్న, విష్ణు అన్న మాత్రం ఎమోషనల్ సీన్స్ సూపర్ చేశాడు. శివుడి క్యారెక్టర్ అంతా సెట్ అయింది, సూపర్గా ఉంది. అందరూ ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీ వెళ్ళొచ్చు.
మా ఎట్టుంది మా సినిమా?
పర్లేదు.
ప్రభాస్ అన్న ఎంట్రీ
బాగుంది.
3000 కోట్లు పక్కా అన్న.
ఏంది నా నిజం చెప్పా?
నిజంగా కల్లో విష్ణు కల్లో అదంతా. విష్ణు కల్లో.
బాగుంది, బాగుంది,
బాగుందన్న.
ప్రభాస్
బాగుంది, బాగుందన్న.
బ్రో నమస్తే బ్రో, ఎట్టం సినిమా?
బ్రో జెన్యున్ గా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ అనేది అంతకేం లేదు. సెకండ్ హాఫ్ ప్రభాస్ వచ్చిన కాడ నుంచి మామూలుగా లేదు.
సినిమా
సినిమా లేపడం కాదు, వన్ మ్యాన్ షో అంతే. ప్రభాస్ సూపర్ చేశాడు, క్యారెక్టరైజేషన్ కూడా బాగుంది. విష్ణు కెరియర్ లో 30 minutes, last 30 minutes the best performance ఇంతవరకు ఎక్కడ లేదు కూడా, చేయలేదు కూడా అతను. సూపర్ ఉంది. కాకపోతే ఫస్ట్ హాఫ్ అనేది బాగలేదు జెన్యున్ గా. ఓకే బ్రో, అంతే.
సూపర్ బ్రో, భలే చెప్పావు. సేమా? సూపర్ బ్రో, ఎట్టుంది?
నమస్తే అన్న. బాగుందండి.
క్లైమాక్స్ కొంచెం బాగా చేస్తుంటే బాగుండేది.
క్లైమాక్సే బాగుందని చెప్తారు మీరు, ఇంకా క్లైమాక్స్
ప్రభాస్ ఉన్నంతసేపు ఇంకేం లేదన్న.
అంతేనా? ఇంకేం లేదా?
ఏం లేదు.
ఒరే
బ్రో
బాగుందా? సరే, ప్రభాస్ అన్న ఎంట్రీ, మ్యూజిక్ ఎట్టుంది?
సూపర్ బ్రో, మంచి బ్యాక్గ్రౌండ్ స్కోరు మంచిగా ఉంది బ్రో. ప్రభాస్ అంటే సూపర్ అసలుకి.
సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ అన్న ఎంట్రీయా?
సెకండ్ హాఫ్ అన్న అంటే సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్లో ఏం లేదు, సెకండ్ హాఫ్ చేసాడు.
సినిమా మొత్తం ఉంటాడా? సెకండ్ హాఫ్ మొత్తం ఉంటాడా?
సెకండ్ హాఫ్ మొత్తం ఉన్నాడు బ్రో, 15 మినిట్స్ ఉంటాడు అంతే.
అంతేనా?
అంతే, చాలా అసలు థియేటర్లో చూడాలి మీరు ఇంకా.
15 నిమిషాలు ర్యాంపు అల్లాడిచ్చాడు అయితే.
Okay bro, urgent.
Thank you darling.
Okay, thank you.
ఏం నీరసంగా వస్తున్నావా?
ఏం లేదన్న, బాగుంది బాగుంది బాగుంది, బాగా చేశాడు.
ఎటన్ సినిమా మంచి ఇష్టాన్ని ఎంటర్ చేశాడు. ప్రభాస్ అన్న, మోహన్ లాల్ గారు, మోహన్ బాబు గారు అందరు సూపరు.
సూపర్ సూపర్, అందరు బాగా చేశారు. అందరికన్నా ప్రభాస్ సూపర్.
ప్రభాస్ అన్న ఎంట్రీ హైలైటా?
ప్రభాస్ ఎంట్రీ సరిగ్గా ఉండేది.
అందరూ ప్రభాస్ అన్న కోసమే వస్తున్నారు సినిమాకి.
మేము వచ్చిందో దానికోసమే.
అవురే సూపరు.
ఓకేనా, బాగుందన్న, ప్రభాస్ కోసం పోవచ్చు అంతే.
మొత్తానికి సినిమా హిట్టా ఏంది మందల? అంతే. మంచి ఇష్టాన్ని కోసం పర్వాలే.
పర్లే, ప్రభాసే, ప్రభాస్ సూపర్.
బాగుందన్న. First half boring, second half బాగుంటుంది.
ప్రభాస్ గారు సెకండ్ హాఫ్ మొత్తం
ప్రభాస్ సూపర్గా ఉంటుంది. ప్రభాస్ ఎంట్రీ, ప్రభాస్ యాక్షన్ కానీ డైలాగ్స్ కానీ సూపర్గా ఉంటాయి. కను విందుగా ఉంటుంది సినిమా.
ఉండవా?
సినిమా ప్రభాస్ దాకా సూపర్ ఉంది సినిమా మట్టుకు.
ప్రభాస్ అన్న కోసం వచ్చామన్నా. ప్రభాస్ అన్న ఎంట్రీ ఇచ్చాడు, అదిరిపోయింది, బా సూపర్ అన్న.
సినిమా మొత్తానికి ఏమంటారు? సినిమా
సినిమా సూపరు
సినిమా బాగుంది,
హిట్టా?
హిట్.
హిట్ బాగుంది, చూడొచ్చు అన్న ఫ్యామిలీతో.
వేసుకో. మొత్తం మొత్తం మల్టీ స్టార్ మొత్తం దిగారు కదా సినిమాలో, అందరు ఈక్వల్
అందరు దిగాను కానీ ప్రభాస్ అన్న మటుకు సూపర్.
సూపర్, ప్రభాస్ అన్న ఎంట్రీ కోసం వెళ్ళాం.
అంతేనా? మీరు చెప్పండి, ఎటం సినిమా?
ప్రభాస్ ప్రభాస్ అంతే అంతే, ప్రభాస్ అన్న కోసం.
ప్రభాస్ కోసమే వచ్చారు మీరు? ప్రభాస్ అన్న కోసం వచ్చారు. వేసుకో.
ప్రభాస్ లేకుండా సినిమా లేదు, అసలు లేదు, చూడబడలే.
అసలు సరే, మంచి ఇష్టాన్ని ఎట్ట చేశాడు యాక్టింగ్?
పర్వాలే, బాగానే చేశారు.
ఇంకా మోహన్ లాల్ గారు ఎవరి క్యారెక్టర్ న్యాయం చేశారు?
ఆయన కూడా పర్వాలే, న్యాయం చేశారు. మోహన్ బాబు ఆయన క్యారెక్టర్ ఆయన కరెక్ట్. ప్రభాస్ ఎంటర్ అయిన దానికి కొంచెం బాగుంది, కొంచెం పర్వాలేదు అంతే, పెద్ద సినిమా ఏం కాదు.
వచ్చింది ప్రభాస్ అన్న కోసం. ఫస్ట్ హాఫ్ ఒరే కొన్ని డబ్బులకి న్యాయం జరిగిందా లేదా?
అదే జరిగింది.
ఒరే.